Praise the Lord. భౌతిక మందిరము కన్నా ప్రాముఖ్యమైనవి. దేవుని యొక్క వాక్య భాగం నుండి మొదటి రాజుల గ్రంథము ఆరు ఏడు అధ్యాయాలు. ఇస్రాయేలీలు ఐగుప్తు దేశం నుండి బయలుదేరి వచ్చిన నాలుగు వందల ఎనిమిది ఐదవ సంవత్సరమందు, అనగా సొలొమోను ఇస్రాయేలీలను ఏలిన నాలుగవ సంవత్సరమందు అతడు యెహోవా మందిరమును కట్టుటకు ప్రారంభించాడు. ఆరో అధ్యాయం ఒకటో వచనం. సొలొమోను దేవుని యొక్క నెరవేర్చుటలో భాగముగా అతడు మందిరాన్ని కట్టాడు. మందిర నిర్మాణం పూర్తయ్యేసరికి ఏడు సంవత్సరాలు పట్టింది. ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం. అయితే మందిరం కన్నా ప్రాముఖ్యమైనవి ఉన్నాయి. అవి మొదటిది, భౌతిక మందిరం కన్నా హృదయమును పరిశుద్ధముగా ఉండటం ఎంతో ప్రాముఖ్యమైనది. మొదటి రాజుల గ్రంథము ఆరో అధ్యాయము ఒకటి నుండి పది వచనాలు. మొదటి కొరింథీ మూడో అధ్యాయము పదహారు వచనం పదిహేడో వచనం. సొలొమోను మందిరమును ఎంతో శ్రేష్టముగా కట్టించాడు. పాత వస్తువులు ఎక్కడా కూడా ఉపయోగించబడలేదు. మందిరమును కట్టే స్థలములో సుత్తె, గొడ్డలి మొదలైన ఇనుప పనిముట్ల ధ్వని వినబడలేదు. శ్రేష్టమైన దేవదారు మ్రానులు బంగారము నిర్మాణంలో వాడబడ్డాయి. దేవుని యొక్క మందిరము శ్రేష్టముగా ఉండాలి అనే ఆలోచనతో ఈ విధంగా నిర్మించడం జరిగింది. నూతన నిబంధనలో క్రీస్తునందు విశ్వాసముంచిన వారు దేవుని ఆలయముగా చెప్పబడ్డారు. మొదటి కొరింథీ మూడో అధ్యాయం పదహారో వచనం. భౌతిక మందిరమును అంత శ్రేష్టముగా నిర్మించినప్పుడు దేవుని ఆలయముగా చెప్పబడిన మనము ఇంకా ఎంత ఉన్నతంగా ఉండాలి. కాబట్టి మన హృదయాలను పరిశుద్ధంగా ఉంచుకోవడం చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే దేవుని ఆత్మ మనలో నివసిస్తున్నాడు. రెండవదిగా, భౌతిక మందిరం కన్నా దేవుని ఆజ్ఞలను కైకొనడం ప్రాముఖ్యమైనది. మొదటి రాజుల గ్రంథం ఆరో అధ్యాయం పదకొండవ వచనం నుండి పదమూడవ వచనం వరకు. దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చాడు: ఈ మందిరమును నీవు కట్టిస్తున్నావు, అయితే నా కట్టడలను, న్యాయ విధులను, నేను నియమించిన ఆజ్ఞలన్నిటి నేను నియమించిన ఆజ్ఞలన్నిటినీ గైగుని ఎడల నేను చేసిన వాగ్దానమును స్థిరపరచెదను. దేవుని యొక్క మాటలలోని ఉద్దేశాన్ని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనకపోతే ఎంత పెద్ద మందిరం కట్టినా వ్యర్థమే. ముగింపులో మరి చివరగా దేవుని ఆరాధించుటకు భౌతిక మందిరం అవసరమైనప్పటికీ మనమే ఒక ఆలయంగా చెప్పబడ్డ మన హృదయాలు పరిశుద్ధంగా ఉండాలి.
ముగింపులో దేవుని ఆరాధించుటకు భౌతిక మందిరం అవసరమైనప్పటికీ మనమే ఒక ఆలయంగా చెప్పబడ్డ మన హృదయాలు పరిశుద్ధంగా ఉండటం ఇంకా ప్రాముఖ్యం. అలాగే దేవుని ఆజ్ఞలు గైకొనడం కూడా ప్రాముఖ్యమే. వీటిని గైగుంటూ నిజమైన ఆత్మ సంబంధమైన మందిరముగా మనం ఉందాం. దేవుడు అట్టి కృపను మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.